అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి కూడారై నోము ధనుర్మాసంలో 27వ రోజు ఈ విధంగా పాయసం చేసి గంగాళాలలో నైవేద్యం పెడతారు. 108 గంగాళాలలో నైవేద్యం పెడతారు. మెదక్ పట్టణంలో మునిగాల రాణి గారు ఇంకా వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి కూడారై నోము నోముకున్నారు. కూడారై నోము కోసం ఈ విధంగా పూజా సామాగ్రి అంతా తీసుకుని వెళ్ళి అన్ని ఏర్పాటు చేసుకున్నారు. గంగాలలో పాయసం నైవేద్యంగా పెట్టారు. గౌరమ్మను పెట్టుకున్నారు. కొంగు కప్పి నోముకున్నారు. ఇంకా బ్రాహ్మణులు సంకల్పం కూడా చెప్పించారు.
సుమంత్ రిష్వంత్
రిష్వంత్.
పుణ్యశీల గోత్రం. వెంకటేశం.
వెంకటేశ్వర.
మంజుల.
మంజులా.
సదన్ కుమార్. సదన్ కుమార్.
సదన్ కుమార్.
రుచిత. రుచిత.
5 సార్లు కదా?
అసలు 15th.
13 సార్లు. 2 13 పెడితే ఒకసారి 13, ఒకసారి 15.
అయ్యో.
సిరుల దొరసాని తానై శ్రీపీఠమున వెలసనే. సిరుల దొరసాని తానై దేవి శ్రీపీఠమున వెలసనే. శ్రీలక్ష్మి నీకెవ్వరే కర్పూర నీరాజనం, కర్పూర నీరాజనం. బ్రహ్మరుద్రాదులు అమ్మనిను కొలువ, బ్రహ్మరుద్రాదులు అమ్మనిను కొలువ, పద్మనాభుని ఎదన కొలువైన చెలువ, పద్మనాభుని ఎదన కొలువైన చెలువ, పద్మశాంభవి శ్రీకరి పద్మాలయా శుభకరి, పద్మశాంభవి శ్రీకరి పద్మాలయా శుభకరి.
కలకల చూపులు మా గృహమందు నీవు నిలచియుండుమా. గోదాహారతి మాతాహారతి లోకా పావని.